ఏదైతే సమాచారం ఉంటుందో అది వాస్తవం, వాళ్ళు చెప్పింది హండ్రెడ్ పర్సెంటేజ్ కరెక్టు అనే విధానంలో మన వీడియోస్ ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా పీడబ్ల్యూడి ఫెడరేషన్ యూట్యూబ్ ఛానల్ని చెక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, షేర్ చేయండి. అయితే ఈరోజు నేను చెప్పబోయే విషయం ఏంటంటే, రీవెరిఫికేషన్లో చాలామంది పెన్షన్లు కోల్పోయారు, చాలామంది వారి యొక్క పర్సంటేజ్లు తగ్గింపబడ్డాయి. అయితే పదమూడో తారీఖులో పదమూడో తారీఖున రాష్ట్ర ప్రభుత్వం ఒక జీవోని విడుదల చేసింది. ఏంటంటే, మేము క్యాన్సిలేషను చేసిన సర్టిఫికేట్లకి నోటీసులు జారీ చేస్తున్నాము. అయితే ఎవరైతే పదిహేను వేల రూపాయలు పెన్షన్ తీసుకుంటున్నారో వారు ఒకవేళ అర్హులు కాకపోతే వాళ్ళకి eighty five percentage above percentage ఈ యొక్క రీవెరిఫికేషన్లో రాకపోతే వారిని ఆరు వేల పెన్షన్లోనికి ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది అని చెప్పారు. అంటే వారికి వికలాంగుల పెన్షన్ అనేది డిఎంహెచ్ఓ పెన్షన్ కట్ అయిపోయి వికలాంగుల పెన్షన్ అనేది యాడ్ అవుతుంది, ఆరు వేల రూపాయలు వస్తాయి. కొంతమందికి రీవెరిఫికేషన్లో దరిద్రం ఏంటంటే, కొన్ని కొందరిని క్యాన్సిల్ చేశారు, కొందరిని టెంపరీలో పెట్టారు. ఈ క్యాన్సిల్ చేసిన టెంపరీలో పెట్టిన ప్రతి ఒక్కరి పెన్షన్ కూడా నిలిచిపోతుంది. ఒకవేళ వాళ్ళకి అరవై సంవత్సరాలు పైబడి ఉంటే వాళ్ళ ఇంట్లో సామాజిక పెన్షన్ ఏమీ రాకపోతే ఆ వికలాంగుడికి వృద్ధాప్య పెన్షన్ ఇచ్చే అవకాశం ఉంటుంది. అంటే వికలాంగత్వం ఉన్న పెన్షన్ తీసివేసి, అంటే నలభై శాతం కంట తక్కువ వైకల్యం రీవెరిఫికేషన్లో వస్తే వారిని పెన్షన్లు నిలిచిపోవడం కానీ, అరవై శాతం పైబడి అరవై సంవత్సరాలు పైబడి ఉన్న వికలాంగులకు వృద్ధాప్య పెన్షన్ నాలుగు వేలలోకి మార్చడం జరుగుతుంది. ఒకవేళ వాళ్ళ ఇంట్లో ఎవరు కూడా సామాజిక పెన్షన్ తీసుకోలేని పక్షంలో ఉన్నప్పుడు, ఒకరు సామాజిక పెన్షన్ తీసుకొని ఒకరు ఆ రేషన్ కార్డులో ఎవరైనా సామాజిక పెన్షన్ తీసుకుంటే ఎవరైతే రీవెరిఫికేషన్లో సదరం సర్టిఫికెట్ కోల్పోయిన వాళ్ళకి పెన్షన్ కూడా పూర్తిగా కోల్పోతారు.